మంత్రి గుర్రం దిగి చంపక మొక్క దగ్గరకు నడిచాడు. గ్రామాధికారి రాజసభలో చెప్పినట్టుగానే అక్కడ వెదురు మొక్కల మధ్యలో ఉన్న చంపక మొక్క తన సుగంధ పుష్పాలతో అద్భుతంగా కనిపించింది. ఆ సుగంధ పరిమళంతో మంత్రి కొద్దిసేపు మతులో మునిగిపోయాడు. కొంత సమయం తర్వాత రాజు ఆదేశాన్ని గుర్తు చేసుకున్న మంత్రి చంపక మొక్క దగ్గరకు వెళ్లి ఒక పుష్పాన్ని కోయడానికి చేయి చాపాడు. అప్పుడు చంపక చెట్టు నుండి స్పష్టమైన మానవ స్వరం వినిపించింది. వెదురున మంత్రి నా పుష్పాలు కోయడానికి వచ్చాడు. నేను పుష్పాలు ఇవ్వాలా లేక ఎత్తుగా పెరగాలా అని ఆ చంపక మొక్క అడుగుతుంది. మంత్రి ఆ స్వరం విని ఆశ్చర్యంతో ఆగిపోయాడు. అకస్మాత్తుగా వెదురు మొక్కల నుండి మరొక స్వరం వచ్చింది. లేదు లేదు చంపక సోదరి, ఎత్తుగా పెరుగు. ఈ మంత్రి మన అమ్మను చూసుకోవడంలో విఫలమయ్యాడు. అతను నీ పుష్పాలకు అర్హుడు కాదు. ఈ సంభాషణ విన్న మంత్రి నిశ్చలుడై నిలబడిపోయాడు. అతని ఆశ్చర్యానికి అవధులు లేవు. అతను చూస్తుండగానే చంపక మొక్క చెట్టుగా మారి కొమ్మలు ఆకాశం వైపు ఎత్తుగా పెరిగాయి. ఈ దృశ్యం చూసిన గ్రామస్తులు కూడా స్తబ్దులై చూస్తూ ఉండిపోయాడు. వెదురు మొక్క నుండి మరో స్వరం వినిపించింది. మంత్రిగారు, దయచేసి వెళ్ళిపోండి. మీ రాజకార్యాలు చూసుకోండి. మీరు ఎవరి బాధ్యతను తీసుకోలేరు. మంత్రి దిగ్భ్రాంతితో నిలబడి వెదురు మొక్కల వైపు చూస్తూ ఉన్నాడు. అప్పుడు వెదురు మొక్కలు మళ్లీ మాట్లాడి, మహారాజు యుద్ధానికి వెళ్ళినప్పుడు మా అమ్మను చూసుకోవడం మీ బాధ్యత. కనీసం ఆమె ప్రసవ సమయంలో ఆమె బాగోగులు విచారించి ఉండాల్సింది. కానీ మీరు ఆమెను పట్టించుకోలేదు అని అన్నాయి. ఈ మాటలు విన్న మంత్రి గౌరీనాథ్ ఆశ్చర్యం మరియు పశ్చాత్తాపంతో బాధపడ్డాడు. ఈ మొక్కలకు రాణి రాజలక్ష్మి గురించి ఎలా తెలుసు? రాజు లేనప్పుడు నేను ఆమెను జాగ్రత్తగా చూసుకోలేదన్న విషయం వాస్తవమే అని అతను మనసులో అనుకున్నాడు. రాజలక్ష్మిపై జరిగిన కుట్ర గురించి అతని మనసులో అనేక సందేహాలు మొదలయ్యాయి. మంత్రి ఆ మొక్కలుండి మరింత తెలుసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ అవి మళ్లీ మాట్లాడలేదు. ఎన్ని ప్రశ్నలు వేసినా మొక్కలుండి ఏ స్పందన రాలేదు. ఆశ్చర్యం మరియు పశ్చాత్తాపంతో నిండిన మంత్రి బరువెక్కిన హృదయంతో రాజభవనం వైపు తిరిగి నడవడం ప్రారంభించాడు. మంత్రి గౌరీనాథ్ రాజభవనం చేరిన తర్వాత అతను రాజు జైసింగ్ కు జరిగిన విషయాలన్నీ వివరించడం ప్రారంభించాడు. మహారాజా, దయచేసి నన్ను క్షమించండి. ఈ రోజు ఆ చంపక మొక్క మాటలు విన్నాక రాజభవనంలో రాణి రాజలక్ష్మిపై ఏదో కుట్ర జరిగినట్లు నాకు అనిపిస్తోంది. మీరు యుద్ధానికి వెళ్ళినప్పుడు నేను ఆమె యొక్క యోగక్షేమాలను సరిగ్గా పట్టించుకోలేదు. నేను ఆ మొక్కల నుండి మరింత సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నించాను, కానీ అవి ఏమీ చెప్పలేదు. కాబట్టి మహారాజా, మీరు స్వయంగా అక్కడికి వెళ్లి ఆ మొక్కలతో మాట్లాడాలని కోరుతున్నాను. బహుశా ఆ చంపక మొక్క మీకు అన్ని వివరాలు చెప్పవచ్చు అని అంటాడు. మంత్రి మాటలు విన్న రాజా జైసింగ్, సరే, మేము తప్పక మా ఆరుగురు రాణులను కూడా తీసుకుని అక్కడికి వెళ్తాము అని అన్నాడు. మంత్రి రాజుతో, మహారాజా, నేను చిన్నరాణి రాజలక్ష్మిని కూడా అక్కడికి తీసుకుని వెళ్లాలని అనుకుంటున్నాను అని చెబుతాడు. రాజు కోపంగా, సరే, మీరు ఆమెను తీసుకెళ్లవచ్చు, కానీ ఆ దుష్ట స్త్రీ నా కళ్ల ముందు కనిపించకుండా జాగ్రత్త వహించండి అని చెబుతాడు. మరుసటి రోజు రాజా జైసింగ్ తన ఆరుగురు రాణులతో కలిసి చంపక చెట్టు రహస్యాన్ని తెలుసుకోవడానికి బయలుదేరాడు. రాజు మరియు పెద్దరాణి ముందు రథంలో ప్రయాణిస్తుండగా వెనుక రథంలో మిగిలిన ఐదుగురు రాణులు మరియు రాజసభ సభ్యులు ఉన్నారు. మంత్రి రాజు అనుమతితో రాణి రాజలక్ష్మిని మరియు అతని కుటుంబ సభ్యులను గౌరవంగా పల్లకీలో తీసుకుని వెళ్లాడు. కొంతసేపటి తరువాత రాజు యొక్క రథంతో పాటు ఇతర రథాలు గ్రామం వెలుపల అడవి సమీపం వరకు చేరుకున్నాయి. అక్కడ వారు గ్రామ సరిహద్దులో శిబిరం వేసుకున్నారు. రాజకుటుంబం వచ్చినట్లు తెలుసుకున్న గ్రామస్తులు ఉత్సాహంగా వారిని స్వాగతించడానికి అక్కడికి వస్తారు. కొంత విశ్రాంతి తీసుకున్న తరువాత అందరూ చంపక మొక్క వద్దకు చేరుకుని దాని చుట్టూరు కూర్చున్నారు. ఆ రోజూ కూడా చంపక మొక్క తన సాధారణ ఎత్తులో ఉండి సుగంధ పుష్పాలతో చుట్టూ ఆనందకరమైన సువాసనను వ్యాపింపజేస్తోంది. ఆ సుగంధ పరిమళాలతో అందరూ కొద్దిసేపు మంచి మధురమైన అనుభూతిని పొందుతారు. రాజు ఇప్పుడు ఆ మొక్క యొక్క రహస్యాన్ని తెలుసుకోవాలనే కుతూహలంతో ఉంటాడు. రాజు ఆరుగురు రాణులు అతని పక్కన కూర్చుని ఉన్నారు. కాని చిన్నరాణి రాజలక్ష్మి మంత్రి భార్యతో కొంచెం దూరంగా కూర్చుంది. అప్పుడు పెద్దరాణి, మహారాజా, మీరు అనుమతిస్తే ఈ సుగంధ పుష్పాలను కోయవచ్చా అని అడిగింది.
రాజు ఖచ్చితంగా కోయొచ్చు రాణి సాహిబా అని సమాధానం ఇచ్చాడు. అప్పుడు రెండవ రాణి, మహారాజా, ఈ పుష్పాల సుగంధం నన్ను ఆకర్షిస్తోంది, నేను కూడా కొన్ని పుష్పాలు కోసుకోవచ్చా అని అడిగింది. ఆమెతో పాటు మూడవ, నాలుగవ, ఐదవ, ఆరవ రాణులు కూడా అదే విన్నపం చేశారు. రాజు, మీరందరూ పుష్పాలు కోసుకోవచ్చు, కానీ ముందు ఆరవ రాణికి అంటే చిన్న రాణికి అవకాశం ఇవ్వండి, ఆమె మీ ఆరుగురిలో చిన్నది అని ఆదేశించాడు. పెద్ద రాణితో సహా ఇతర రాణులు రాజు మాటలకు అంగీకరించారు. ఆరవ రాణి ఆ చంపక మొక్క వైపు నడిచి పుష్పాలు కోయడానికి సిద్ధమైంది. రాజుతో సహా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఏమి జరుగుతుందో అని ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆరవ రాణి చంపక మొక్క దగ్గరకు వెళ్లి పువ్వులు కోయడానికి చేయి చాపగానే చంపక మొక్క నుండి ఒక స్వరం వినిపించింది. ఆగు రాణి, నా అనుమతి లేకుండా నీవు నా పువ్వులను కోయలేవు. ఆ గొంతు విని ఆరవ రాణి ఒక్కసారిగా ఆగిపోయింది. చంపక మొక్క నుండి వచ్చిన శబ్దం స్పష్టంగా మరియు బిగ్గరగా ఉంది. రాజుతో సహా అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ ఆ స్వరం స్పష్టంగా విన్నారు. ఇప్పటి వరకు రాజు మాట్లాడే చంపక మొక్క గురించి ఇతరుల నుండి మాత్రమే విన్నాడు. కానీ ఇప్పుడు తన చెవులతో ఆ చంపక మొక్క నుండి వచ్చిన శబ్దం విన్నప్పుడు అతని ఆశ్చర్యానికి అవధుల్లేవు.
అప్పుడు చంపక మొక్క నుండి మళ్లీ స్వరం వినిపించింది. వెదురుబయ్య, మన చిన్న సవతి తల్లి నా పువ్వులు కోయడానికి వచ్చింది. నేను ఆమెకు పువ్వులివ్వాలా లేక ఆకాశం వైపు పెరగాలా అని అడిగింది. వెదురు మొక్క నుండి స్వరం వచ్చింది. సోదరి చంప, ఆమె నిన్ను తాకడానికి కూడా అర్హత లేదు. వారు మన అమ్మను ఎలా హింసించారో నీకు గుర్తులేదా? కాబట్టి ఈ విషయం గురించి ఆలోచించకు, ఆకాశం వైపు పెరుగు అని అంటుంది. వెదురు మొక్క ఇలా చెప్పగానే చంపక మొక్క చెట్టులా మారి కొమ్మలు పైకి లేచి ఆకాశం వైపు పెరగడం ప్రారంభించాయి. దగ్గర నుండి ఆ సంఘటన చూసిన ఆరవరాణి ఆశ్చర్యపోయింది. చంపక చెట్టు ఇంకా ఏమీ చెబుతుందోనని, తమ రహస్యం ఎక్కడ బయటపడుతుందోనని భయపడి ఆందోళన చెంది ఏం మాట్లాడాలో తెలియక మూగబోయింది. పువ్వులు కోయడానికి వచ్చిన సంగతి మర్చిపోయి తన దుష్కార్యాలు ఎక్కడ బయటపడిపోతాయోనని భయపడిపోయింది. నిరాశతో ఆమె నిశ్శబ్దంగా తిరిగి వచ్చి తన స్థానంలో కూర్చుంది. ఆరవ రాణి విచారకరమైన హృదయంతో తనలో తాను మునిగిపోయింది. ఏడవ రాణి రాజలక్ష్మి సవతి తల్లి అనే మాటలు ఆ చంపక చెట్టు నుండి వినగానే ఆశ్చర్యపోయి ఆమె మనసు ఉప్పొంగింది. చంపక చెట్టు మరియు వెదురు చెట్ల సంభాషణ విన్న తరువాత ఆమె హృదయం కలవరపడటం ప్రారంభించింది. రాజు మర
యు ఇతరులు కూడా ఈ సంభాషణను విని ఆశ్చర్యపోయారు. కానీ ఎవరికేమీ అర్థం కాలేదు. ఆరవ రాణి విఫలమైన తర్వాత ఐదవ, నాలుగవ, మూడవ మరియు రెండవ రాణులు కూడా పువ్వులు కోయడానికి ప్రయత్నించి ఓటమిని అంగీకరించి తమ తమ స్థానాల్లో కూర్చున్నారు. చంపక చెట్టు ఎవరికీ పువ్వులు కోయడానికి అనుమతి ఇవ్వలేదు. అప్పుడు పెద్దరాణి చంపక చెట్టు దగ్గరకు వెళ్ళింది. చంపక చెట్టు కొమ్మలు ఇంకా ఆకాశంలో ఎత్తుగా ఉన్నాయి. పెద్దరాణి
ఆ చంపక చెట్టుతో, చంపా విను, నేను ఈ రాజ్యానికి ప్రధాన రాణిని మరియు మహారాజు యొక్క ప్రథమ భార్యను. ఈ రాజ్యంలోని ప్రతి వస్తువుపై నాకు అధికారముంది. కాబట్టి నీ కొమ్మలను వంచి నన్ను పువ్వులు కోయనివ్వు అని ఆజ్ఞాపించింది. చంపక చెట్టు నుండి మళ్లీ స్వరం వచ్చింది. వెదురు భయ్యా, మన సవతి తల్లి నన్ను బెదిరిస్తూ పుష్పాలివ్వమని ఆజ్ఞాపిస్తోంది. మనం ఆమె ఆదేశాలను పాటించాలా వద్దా అని అడిగింది. వెదురు సమాధానమిచ్చింది. సోదరి చంప, ఆమెకు నిన్ను ఆజ్ఞాపించే అధికారం లేదు. ఆమె రాజు భార్య కావచ్చు, రాజ్యానికి రాణి కూడా కావచ్చు. కాని మనం వారి రాజ్య పౌరులం కాదు, వారు ఉపయోగించే వస్తువులం అంతకంటే కాదు. నీకు గుర్తులేదా? ఆమె ఆదేశాల వల్లే మన అమ్మకు తీవ్రమైన బాధ కలిగింది. ఆమె మనల్ని అడవికి పంపి మన మరణానికి మార్గం సుగమం చేసింది. ఆమెకు రాణి అయ్యే అర్హత లేదు. కాబట్టి ఆమె పాపపు చేతులతో నిన్ను తాకనివ్వకు అని చెప్పింది. ఈ మాటలు అందరి ముందు విన్న పెద్దరాణి సిగ్గుతో తల వంచుకుంది. తన తప్పు ఎక్కడ బయటపడుతుందో అనే భయంతో నిశ్శబ్దంగా తిరిగి వచ్చి తన స్థానంలో కూర్చుంది. మొత్తం పరిస్థితిని చూసిన రాజా జైసింగ్ ఇప్పుడు తనే స్వయంగా చంపక చెట్టు దగ్గరకు వెళ్లడానికి లేచి నిలబడ్డాడు. చంపక చెట్టు కొమ్మలు ఇప్పుడు మునుపటిలాగే వాటి సాధారణ ఎత్తుకు తిరిగి వచ్చాయి. ఈసారి రాజా జైసింగ్ స్వయంగా లేచి చంపక పుష్పాన్ని కోయడానికి చంపక చెట్టు వద్దకు వెళ్లాడు. రాజు పువ్వును కోయడానికి చెయ్యి చాచినప్పుడు చంపక చెట్టు నుండి ఒక స్వరం వినిపించింది. లేదు లేదు మహారాజా, మీరు ఈ తప్పు ఎప్పుడూ చెయ్యకూడదు. మీ విషయంలో అయితే పువ్వును కోయకుండా ఆపడానికి నేను నా సోదరుడి అనుమతి కూడా తీసుకోను. మరియు నా సోదరుడి అనుమతి ఇచ్చినప్పటికీ అప్పుడు కూడా నేను మీ చేతులకు చిక్కను. కాబట్టి మీ చేతులను వెనుకకు ఉంచి పువ్వులు కోసే ఆలోచనను విరమించుకోండి అని చెప్పింది. చంపక చెట్టు మాటలు విన్న రాజా జైసింగ్ ఆశ్చర్యపోయాడు. మరియు చంపక చెట్టు తన పువ్వులు కోయడానికి తన సోదరుల అనుమతి కూడా తీసుకోకపోవడం ఏమిటని ఆలోచించాడు. రాజు ఆ చంపక చెట్టుతో, ఓ చంపక వృక్షమా, నేను ఈ దేశానికి రాజును. నేను ఎవరికీ అన్యాయం చెయ్యలేదు. నేను నా ప్రజలకు రాజును. నేను వారందరినీ నా సొంత పిల్లల్లాగే చూసుకుంటున్నాను. నా రాజ్యంలో మనుషులు మాత్రమే కాదు, జంతువులు, పక్షులు కూడా సంతోషంగా స్వేచ్ఛగా ఉన్నాయి. ఇప్పటి వరకు నేను ఎవరికీ చిన్న ఇబ్బంది కూడా కలుగనీయలేదు. అలాంటప్పుడు నీ పుష్పాలు కోయడానికి నీ సోదరుల అనుమతి అవసరం లేదనడంలో నా తప్పు ఏమిటి అని అడిగాడు. అప్పుడు చంపక చెట్టు నుండి మరోసారి స్వరం వినిపించింది. ఓ రాజా, ఇప్పటి వరకు నీవు ఏ జీవికి ఇబ్బంది కలిగించలేదనడంలో సందేహం లేదు. నేను నిన్ను ఇబ్బంది పెట్టడం లేదు. కాని మహారాజా, నీలో ఉన్న అతిపెద్ద లోపం ఏమిటంటే నీవు సులభంగా మోసపోతావు. ఎవరు ఏమీ చెప్పినా నీ నీవు నిజం తెలుసుకోకుండానే నమ్మేస్తావు. సత్యాన్ని తెలుసుకోవడానికి నీవు ఎన్నడూ ప్రయత్నించలేదు. నీవు నీ ప్రజలను నీ సంతానంగా భావిస్తావు. కాని వారి గురించి తెలుసుకోవడానికి ఎప్పుడైనా ప్రయత్నించావా? నీ సొంత వ్యక్తులు ఎవరో తెలుసుకోగలిగావా? నీ గర్భవతి భార్యకు కూడా భద్రత కల్పించలేకపోయావు. నిజం తెలుసుకోకుండానే ఒక నిరపరాధి అయిన స్త్రీని ద్రోహిగా భావించి ఆమెను దాసిగా చేశావు. కాబట్టి వెళ్ళు మహారాజా, వెళ్ళి నీ రాజ్యాన్ని జాగ్రత్తగా చూసుకో. నీవు నా పుష్పాలకు అర్హుడవు కావు అని చెప్పింది. చంపక చెట్టు మాటలు విన్న రాజా జైసింగ్ నిశ్శబ్దంగా విచారకరమైన ముఖంతో తిరిగి వెళ్లి తన స్థానంలో కూర్చున్నాడు. అతని మనస్సులో వేల ప్రశ్నలు ఒకేసారి తలెత్తాయి. ఏది నిజం, ఏది అబద్ధం అని అతనికి అర్థం కాలేదు. రాజు తన ఆలోచనలలో మునిగిపోయాడు. అప్పుడు మంత్రి గౌరీనాథ్ అతని వద్దకు వచ్చి ఇలా అన్నాడు.
మహారాజా, మీరు ఆదేశిస్తే చిన్న రాణి రాజలక్ష్మిని కూడా ఒకసారి పుష్పాలు కోయడానికి చెట్టు వద్దకు పంపుతాము. రాజు ఏదో చెప్పబోతుండగా రాణి రాజలక్ష్మి ఆ మంత్రితో, మంత్రిగారు, మహారాజు చేతులతో కోయలేని పుష్పాలను నా చేతులతో నేను ఎలా కోయగలను? చంపక చెట్టు గురించి ఇప్పటివరకు చెప్పిన విషయాలు రాజు మనస్సులో సందేహాలు రేకెత్తించాయి. మంత్రి రాజువైపు ప్రశ్నార్థకంగా చూశాడు. తన సందేహాలను నివృత్తి చేసుకోవాలని నిర్ణయించుకుని రాజు మంత్రికి అనుమతి ఇచ్చి రాణి రాజలక్ష్మిని పుష్పాలు కోయమని అడిగాడు. మంత్రి మాటలు విన్న రాణి రాజలక్ష్మి అయిష్టంగా లేచి చంపక చెట్టు వైపు చూస్తూ ఇలా అంది. మంత్రిగారు, చెట్టు కొమ్మలు చాలా ఎత్తులో ఉన్నాయి. నా చేతులు అంత ఎత్తుకు ఎలా వెళ్ళగలవు అని అంటుంది. మంత్రి ఇలా అన్నాడు. రాణిగారు, మీరు ఒకసారి వెళ్లి ప్రయత్నించండి. మంత్రి ఒప్పించడంతో రాణి రాజలక్ష్మి ధైర్యం కూడగట్టుకుని చంపక చెట్టు దగ్గరకు వెళ్ళింది. వణుకుతున్న హృదయంతో బరువైన అడుగులతో రాణి రాజలక్ష్మి చంపక చెట్టు వద్దకు నడిచింది. రాణి చెట్టు దగ్గరికి చేరి తన చేతిని చాచి చంపక చెట్టును ప్రేమగా తాకినప్పుడు ఆ స్పర్శతో ఆమె శరీరంలో అపారమైన ఆనందం పొంగుకొచ్చింది. ఆ క్షణంలో వెదురు చెట్టు నుండి ఒక గొంతు వినిపించింది. సోదరి చంపా, నీవు ఏడుస్తున్నావా అని అడిగింది. చంపక చెట్టు, అవును అన్నా, ఈరోజు మా అమ్మ నా పుష్పాలు తీసుకోవడానికి వచ్చింది. ఆమె ప్రేమపూర్వక స్పర్శతో నా హృదయం భావోద్వేగంతో నిండిపోయింది. నా ఆనందానికి అవధి లేకుండా ఉంది అని చెబుతుంది. అమ్మా అనే పదం విన్న రాణి రాజలక్ష్మి కూడా భావోద్వేగానికి గురైంది. అప్పుడు చంపక చెట్టు నుండి మరోసారి స్వరం వినిపించింది. వెదురు సోదరా, దయచేసి నేను ఇప్పుడు ఏమీ చెయ్యాలో చెప్పు. నా పుష్పాలన్నీ నా తల్లి పాదాలకు అర్పించాలని నా హృదయం చెబుతోంది. అప్పుడు సమీపంలో ఉన్న అన్ని వెదురు చెట్ల నుండి ఒకేసారి శబ్దం వచ్చింది. అవును సోదరి చంప, నీవు చెప్పింది పూర్తిగా నిజం. నీ హృదయం చెప్పినట్లు చెయ్యి. తల్లి పాదాల వద్ద స్వర్గం ఉంది అని చెబుతుంది.
ఈ మాటలతో చంపక చెట్టు కొమ్మలన్నీ వంగి రాణి రాజలక్ష్మి పాదాలను తాకాయి. ఆమె చుట్టూ వ్యాపించి ఆమెపై పుష్పవర్షం కురిపించాయి. ఈ దృశ్యాన్ని చూసిన అక్కడి వారందరూ ఆశ్చర్యపోయారు. రాజా జైసింగ్ కూడా నోరు విప్పకుండా ఈ అద్భుత క్షణాన్ని రెప్పవేయకుండా ఆస్వాదించాడు. అయితే పెద్ద రాణులు ఈ దృశ్యాన్ని చూసి తల నుండి కాలి వరకు అసూయతో నిండిపోయారు. వారి దుఃఖానికి అవధులు లేవు. ఇక్కడ రాణి రాజలక్ష్మి పరిసరాలన్నీ మరిచి అనంతమైన ఆనంద సముద్రంలో మునిగిపోయింది. ఆమె తల నుండి కాలి వరకు చంపక పుష్పాలతో నిండిపోయింది. కన్నీళ్లతో చంపక చెట్టు కొమ్మలను చేతులతో పట్టుకుంది. ఆ దృశ్యాన్ని చూసిన గ్రామస్తులందరూ ఆశ్చర్యపోయారు. రాజా జైసింగ్ ఈ దృశ్యాన్ని చూడలేక చంపక చెట్టు దగ్గరకు వచ్చి ఇలా అన్నాడు. ఓ మాయా వృక్షమా, నీవు ఎవరు? నీవు దేవతవా, సిద్ధపురుషుడవా, లేక వేరే లోకం నుండి వచ్చిన జీవివా? నీ పుష్పాలను ఎవరినీ తాకనీయలేదు. కాని ఇప్పుడు నీవు చిన్న రాణిని ఆలింగనం చేసుకుని ఆమెపై పుష్పవర్షం కురిపిస్తున్నావు. దీని వెనుక కారణం ఏమిటి? ఓ వృక్షమా, ఈ రహస్యం నా సహనానికి పరీక్షలా మారింది. దయచేసి నాకు ఈ రహస్యాన్ని వెంటనే తెలియజేయమని చేతులు జోడించి వేడుకుంటున్నాను అని అంటాడు.
అప్పుడు చంపక చెట్టు నుండి స్వరం వినిపించింది.
ఓ రాజా, నేను మరియు ఈ వెదురు చెట్లు, నీవు మరియు చిన్న రాణి
రాజలక్ష్మి సంతానం. మేము ఏడుగురం అన్న చెల్లెలుగా ఒకే సమయంలో జన్మించాము. మేము పుట్టినప్పుడు మా తల్లి తీవ్రమైన బాధలో ఉంది. అప్పుడు మా తల్లి ఈ రాజ్యానికి రాణి అయిన రాజలక్ష్మి తనకు సహాయం చెయ్యమని వేడుకుంది. కాని పెద్దరాణి కుట్రపన్ని మా తల్లిని గోడకు ఆనుకుని నిలబడమని చెప్పింది. దీంతో మేము పుట్టినప్పుడు ఎత్తు నుండి పడి చనిపోతామని ఆమె భావించింది. కాని మహారాజా, దేవుని దయవల్ల మేము ఏడుగురం సురక్షితంగా ఉన్నాము. అయితే మా తల్లి మాకు జన్మనిచ్చిన వెంటనే తీవ్రమైన నొప్పితో స్పృహ కోల్పోయింది. ఆమె అపస్మారక స్థితిని అదనుగా చేసుకుని పెద్దరాణి ఒక మంత్రసానిని పిలిచి డబ్బు ఆశ చూపి మమ్మల్ని చంపి అడవిలో భూమిలో పాతిపెట్టమని ఆదేశించింది. ఆ హృదయం లేని మంత్రసాని అప్పుడే పుట్టిన నవజాత శిశువులను పాతిపెట్టడానికి అడవికి బయలుదేరింది. మంత్రసానిని అడవికి పంపిన తర్వాత పెద్దరాణి మరియు ఇతర రాణులు వారి దుష్ట కుట్రలో భాగంగా కొన్ని రాతిరాళ్లను మా అమ్మ దగ్గర ఉంచారు. మంత్రసాని మమ్మల్ని అడవికి తీసుకువచ్చి పాతిపెట్టడానికి భూమిని తవ్వడం ప్రారంభించినప్పుడు
స్వర్గాధిపతి ఇంద్రుడి యొక్క దేవకన్యలు ఆ వన సందర్శన కోసం ఆకాశ మార్గంలో వస్తుండగా వారు మమ్మల్ని చూసి వారికి మాపై జాలి కలిగింది. వారు మమ్మల్ని ఎత్తుకుని వారి శక్తులతో చాలా బలమైన తుఫానును సృష్టించారు. దుమ్ము ఎగురుతున్నందున మంత్రసాని మమ్మల్ని వెతుకుతూ వచ్చింది. కాని మా ఆచూకీ ఆమెకు తెలియలేదు. అందువలన ఆమె రాజభవనానికి వెళ్లి రాణికి భయపడి
మమ్మల్ని చంపి భూగర్భంలో పాతిపెట్టానని అబద్ధం చెప్పింది. మంత్రసాని వెళ్లిపోయిన తర్వాత దేవకన్యలు నా ఆరుగురు సోదరులను వెదురు చెట్లుగా మార్చి నన్ను చంపక పూల చెట్టుగా మార్చారు. వారి కృపవలనే మేము ప్రతిదీ గుర్తుంచుకోగలుగుతున్నాము, ప్రతి ఒక్కరినీ గుర్తించగలుగుతున్నాము మరియు తదనుగుణంగా ప్రవర్తించగలుగుతున్నాము. అదేవిధంగా మానవ స్వరంలో మాట్లాడగలుగుతున్నాము.
చంపక చెట్టు మరియు వెదురు చెట్ల ఈ రహస్యం తెలుసుకున్న రాజుతో సహా అక్కడ ఉన్నవారందరూ ఆశ్చర్యపోయారు. రాణి రాజలక్ష్మి కళ్ల నుండి కన్నీళ్లు ఆగలేదు. రాజా జైసింగ్, నా పిల్లలారా, మీరందరూ అలా చెట్ల రూపంలోనే ఉండిపోతారా, లేక మీరు మీ మానవ రూపంలోకి తిరిగి రావడానికి ఏదైనా మార్గం ఉందా అని అడుగుతాడు. అప్పుడు చంప చెట్టు ఇలా అంది, మహారాజా, మా అమ్మ నావి మరియు నా వెదురు సోదరుల పదకొండు ఆకులతోనూ ఇంద్రుడిని స్మరించి ప్రార్థించినప్పుడు మేమందరం మా అసలు రూపానికి తిరిగి వస్తాము. చంపా చెట్టు స్వరం విన్న రాణి రాజలక్ష్మి వెంటనే వెదురు మరియు పదకొండు చంపా ఆకులను తీసుకుని పూర్తి చేతులు జోడించి భక్తితో ఇలా చెప్పింది, ఓ ఇంద్రదేవా, నేను జీవితాంతం నిన్ను సేవించి పూజించినప్పటికీ నేను మీరు చేసిన ఉపకారానికి ప్రతిఫలం ఇవ్వలేను. మీరు నా పిల్లలను ఇన్ని రోజుల నుండి చూసుకున్నారు, ఇప్పుడు వాళ్ళని నాకు అప్పగించండి అని వేడుకుంటుంది. మహారాజు మరియు రాణి రాజలక్ష్మి ఇలా చెప్పగానే ఒక్క క్షణంలో వెదురు చెట్లు మరియు చంపక చెట్టు మాయమయ్యాయి. మరియు ఐదు సంవత్సరాల వయస్సు గల ఆరు మంది అబ్బాయిలు మరియు ఒక అమ్మాయి అక్కడ కనిపించారు. రాణి రాజలక్ష్మి మరియు రాజు జైసింగ్ వెంటనే ముందుకు వచ్చి పిల్లలందర్నీ కన్నీళ్లతో తమ చేతుల్లోకి తీసుకున్నారు. రాజా జైసింగ్ చేతులు జోడించి తన చిన్న భార్య రాణి రాజలక్ష్మిని క్షమించమని వేడుకుంటాడు. అక్కడ ఉన్న రాజ్యసభ సభ్యులు మరియు గ్రామంలోని ప్రజలందరూ ఆ దృశ్యాన్ని చూస్తూ నివ్వెరపోయారు. అక్కడ ఉన్నవారందరి హృదయాలు ఆనందం వెల్లివిరిసింది. పెద్దరాణులు మాత్రం ఇదంతా చూసిన తర్వాత వారి కాళ్ల కింద నుండి నేల కంపించిపోతున్నట్లు భయపడిపోసాగారు. రాజా జైసింగ్ తన సైనికులతో ఈ దుష్ట స్త్రీలను పట్టుకుని ఉరితీయండి అని ఆదేశిస్తాడు. ఈ దుష్ట స్త్రీలు మానవత్వానికే కలంకం తీసుకుని వచ్చారు అని అంటాడు. రాజు మాటలు విన్న రాణి రాజలక్ష్మి, మహారాజా,
ఈ రోజు నా జీవితంలో మరిచిపోలేని చాలా మంచి రోజు. ఈ రోజు ఇంత సంతోషకరమైన సందర్భంలో మీరు ఎవరికీ హాని కలిగించేలా నిర్ణయం తీసుకోకండి అని రాజును అభ్యర్థిస్తుంది. దయచేసి వారందరినీ క్షమించండి అని అంటుంది. రాజు ఇలా అన్నాడు, రాణి, నీకు చాలా పెద్ద మనసు ఉంది. కానీ వారి నేరాన్ని పరిశీలిస్తే వారిని క్షమించలేము. కానీ మీ కోరిక మేరకు నేను ఈ దుర్మార్గులైన మహిళలకు జీవిత ఖైదు విధించబోతున్నాను అని చెబుతాడు. అప్పటి నుండి రాణి రాజలక్ష్మి తన భర్తతో మరియు పిల్లలతో ఆనందంగా జీవితం గడపసాగింది.